ఆయన పాఠం చెప్పడం మొదలు పెడితే అరటి పండు ఒలిచి తినిపించినట్లు ఉంటుంది. బయాలజీ ఉపాధ్యాయుడిగా నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్య బోధన చేస్తున్న నారాయణరాజు బోధించే విధానానికి ఎంతో మంది ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఆకర్షితులవంతుడమే కాకుండా బయాలజీలో నంబర్ 1గా నిలుస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆయనకు ఉపాధ్యాయుడిగా ఎన్నో అవార్డులు, రివార్డులు అందాయి. లక్షల ఫీజులు చెల్లించి ప్రైవేటు కాన్వెంట్లకు వెళ్లే విద్యార్థులకు మాత్రమే ఈ సబ్జెక్టులో ప్రావీణ్యత పొందే అవకాశం కలుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళలో కేవలం బట్టి విధానంతో విద్యార్థులకు చదువులు అబ్బుతాయని అనుకునే వారికి నారాయణరాజు బోధించే విధానం చూస్తే ఆ భావం తొలగిపోతుంది. అయితే ఎంతమంది పేద నిరుపేదలు ప్రభుత్వ స్కూలుకి వెళ్లి నాణ్యమైన బోధన అందక నారాయణరాజు లాంటి ఉపాధ్యాయులు లేకపోవడంతో వెనుకబడిపోతున్నారు. నారాయణరాజు లాంటి ఉపాధ్యాయుడు ప్రభుత్వ స్కూళ్లలో కూడా ఉంటే ఎంతో మంది పేద నిరుపేద విద్యార్థులు మెరుగైన విద్య పొంది ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానాలకు ఎదుగుతారని మేధావులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
సార్, నా పేరు వి నారాయణరాజు. నేను biology teacher, Neravati public school English medium స్కూల్లో పనిచేస్తున్నాను నంద్యాల జిల్లాలో. నాకు ఈ సంవత్సరం సెప్టెంబర్లో ఏపీ గవర్నమెంట్ తరఫున Pan India Iconic Teacher Award అనేది గుంటూరులో తీసుకోవడం ఇచ్చారు సార్. నేను చెప్పినటువంటి బోధనా విధానం నచ్చి నన్ను సెలెక్ట్ చేసి మన ఏపీ ప్రభుత్వం తరఫున ఈ Pan India Iconic Teacher Award అనేది సెప్టెంబర్ 5వ తేదీన ఇచ్చారు సార్. అలాగే రీసెంట్గా ఈ నెల 17వ తేదీ ఆదివారము హైదరాబాద్లో హైదరాబాద్ తరఫున కూడా నాకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అనేది రీసెంట్గా ఇవ్వడం జరిగింది సార్. ఇది ఈ కార్యక్రమంలో రోబోటిక్స్ సిఇఓ రమేష్ బాబు కూడా పాల్గొనడం జరిగింది సార్. నాకు 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది సార్ ఈ ఫీల్డ్లో. మా టీచర్స్ కానీ, మా ప్రిన్సిపాల్స్ గైడ్స్ కానీ, మా ఇంట్లో మా పాప, మా అమ్మ వాళ్ళ తరపున, మా బాబాయ్ వాళ్ళ తరపున వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఇవన్నీ తీసుకోవడం జరిగింది సార్. ఏపీలో జరిగినటువంటి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార కార్యక్రమంలో 770 మందిలో సెలెక్ట్ చేశారు సార్. అందులో నేను ఒకరిని నంద్యాల డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయ్యాను సార్. అది నెరవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి సార్. అలాగే తెలంగాణలో 250 మంది ఉపాధ్యాయులు ఎంచుకున్నారు. అందులో 10 మంది ప్రైవేట్ టీచర్లు ఎంచుకున్నారు. ఆ 10 మంది ప్రైవేట్ టీచర్లో మన ఏపీ తరపు నుంచి సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి నేను సార్, నంద్యాల నుంచి. అది సార్. చాలా చాలా గర్వకారణంగా ఉంది సార్. నేను చెప్పినటువంటి వినూత్నమైనటువంటి పద్ధతులు వల్ల, అలాగే సామాజిక సేవలో పాల్గొనడం వల్ల ఈ బహుమతి అనేది నాకు వాళ్ళు ఇవ్వడం జరిగింది sir. Qualification MSc BEd sir. నాకు మొత్తం ఎంఎస్సి బిఎడ్ మొత్తం ఒంగోలులోనే కంప్లీట్ అయింది సార్. నాకు 18 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సార్ ఈ ఫీల్డ్లో. సో నేను చేసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ కానీ, నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి టీచింగ్ మెథడ్స్ కానీ, ఇవన్నీ మేము అప్లై చేయడం వల్ల అక్కడ గవర్నమెంట్ తరఫున వాళ్ళు సెలెక్ట్ చేసుకొని నాకు ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినటువంటి ఏపీ గవర్నమెంట్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.